డూ యూ హ్యావ్ అ కన్సర్న్ ఫర్ సమ్ పర్సన్ ఒక వ్యక్తిని గురించి నీకు యోచన ఏమైనా ఉందా వెయిట్ మినట్ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక ప్రీ మినట్ అనేక విషయాలు మన మైండ్ని క్లటర్ చేస్తుంటాయి అనేక ఆలోచనలు అనేక కార్యాలు చేయాలని లేకపోతే ఎక్కడికో వెళ్ళాలనో ఇలాగా బిజీగా ఉంటాం తోటి మనుషుని గురించి భారము మనకి ఉండదు ఒక కుటుంబం ఏమైపోయినా ఎలాగపోయినా మనకి ఎందుకు అన్నటువంటి ఒకలాంటి నిర్లక్ష్య స్వభావం మనకి ఉంటుంది దేవుని బిడ్డలుగా దేవుని బిడ్డల మనము తోటి వారి పట్ల ఉద్దేశము తోటి వారి పట్ల ఆలోచన కలిగి ఉండాలి ఎంతసేపు నా గురించి నా కుటుంబమేనే కాక ఇతరుల గురించి మనము భారము బాధ్యత కలిగి ఉన్నటువంటి వారంగా ఉండాలని బైబుల్ చెప్తున్నటువంటి సత్యము అందుకే ఫిలిపీలకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో పౌలు ఒక విచిత్రమైనటువంటి మాట సంఘానికి రాస్తాడు ఫిలిపీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ ఏమంటాడంటే మీరు నా గురించి ఆలోచన కలుగున్నారు అది మంచిది కానీ ఎంతవరకు నా గురించి మీరు భారం ఉన్నటువంటి ఆ ఆలోచన ఉందే ఆలోచనకి క్రియాత్మకంగా మీరు ఏదో చేసి చూపించడానికి అవకాశం రాబోతూ ఉంది అంటాడు అంటే ఒక మనిషిని గురించి ఆలోచన కలిగి ఉండటం ఒక ఎత్తు అయితే ఆ ఆలోచన బట్టి మనము ఏదైనా చెయ్యాలి అన్నటువంటి మాట అక్కడ మనకి అర్థమవుతుంది చాలా మార్లు అని చాలా చక్కగా మనము సానుభూతి తెలియచేస్తాం అంతటితో అయిపోయింది అంటే మన సానుభూతి అంతా ఎక్కడంటే ఎంతవరకు అంటే అనే అనే వరకు అయిపోయిందండి లిప్సింపతి దాన్ని అంటారు కానీ అది కాదు బైబిల్ చెప్తుంది పరిశుద్ధాత్ముడు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదవ వచ్చిన ద్వారా మనతో మాట్లాడుతూ ఏమంటున్నారంటే ఆ భారము క్రియాత్మకంగా మనము చూపించేవారుగా ఉండాలి లేకపోతే ఒట్టి లిప్సింపతి దేని కొరకు ప్రయోజనము కాదు లిప్సింపతి ఉంటే రెండు విషయాలు ముఖ్యం ఒకటి ప్రార్థన చేయాలి రెండు మనము క్రియాత్మకంగా ఏదైనా చేసి చూపించాలి అది పౌలు సంఘానికి రాస్తూ చెప్తున్నాడు మీరు నా పట్ల బాధ్యత కలిగి భారం కలిగి ఉన్నారే అది క్రియాత్మకంగా చూపించడానికి అవకాశం రాబోతుంది సుమ ఎప్పుడంటే నేను మీ దగ్గరికి రాబోతున్నాను అప్పుడు నా మీద మీరు ప్రేమని వలగపోసారే మాటల రూపంలో ఆలోచనలో ఇప్పుడు అది క్రియాత్మకంగా చూపించడానికి అవకాశం మీకు వస్తుందంటున్నాడు అంటే దేవుని పెట్లారా మనము క్రియాత్మకంగా సానుభూతి ప్రేమను చూపించేవారుగా ఉండాలి ఎందుకు ఆ మాట చెప్తున్నారంటే బైబిల్లో యస్సు ప్రభువులు వారు ఒక మాట ప్రేమను చూపించడం లేకపోతే కనికరించారు అన్నటువంటి మాటని కరుణ వాత్సల్యం కంపాషన్ అనే మాట వాడారు కంపాషన్ ప్యాషన్ కమ్ రెండు మాటలు ఉన్నాయి అందులో ప్యాషన్ అంటే చాలా ఇమోషనల్గా ఇన్వాల్వ్ అవటం కంపాషన్ అంటే ఎమోషనల్గా ఇన్వాల్వ్ అవటమే కాదు అది క్రియాత్మకంగా చూపించటం అని అంటే క్రియాత్మకమైనటువంటి ప్రేమ కంపాషన్ మన ప్రభు వారు మనకు చూపించింది క్రియాత్మకమైనటువంటి ప్రేమ ఒట్టి లిప్సింపుతే కాదు అయ్యో నా ప్రజలు నశించిపోతున్నారే అని ఊరుకోలేదు భూమి మీదకి దిగువచ్చేశారు మానవాతారం ఎత్తారు సిలువ మీద మన కొరకు చనిపోయారు సమాధి అయిపోయారు మన పాపము ఆయన దగ్గర ఒప్పుకున్నట్లయితే ఆ పాపమంతా తీసుకువెళ్ళి సమాధి పాలు చేసేసారు సిలువుకి మేక మేకలు కొట్టేస్తారు తర్వాత సమాధిలోకి తీసుకువెళ్ళిపోయారు దేవుని పెట్లారా అందుకే క్రియాత్మకమైనటువంటి ప్రేమ క్రియాత్మకమైనటువంటి కన్సర్న్ క్రియాత్మకమైనటువంటి సానుభూతి క్రియాత్మకమైనటువంటి విధానంలో మనం చూపించవలసింది క్రియ రూపంలో అది కనిపించాలి ఒట్టి మాటల రూపంలో కాదు అందుకే ఒట్టి మాటల కాక అది క్రియ రూపంలో చూపించేవారుగా మనము ఉందాం పరిశుద్ధ ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి కొరకు ఐదుపరుచుకోండి మీ రూపంలో నాయన మీలాగా మేము ఉండటానికి మమ్మల్ని మీరు ప్రత్యేకించుకున్నారు కానీ మీకు వందనాలు మీ చేతులుగు మమ్మల్ని మేము అపచెప్పుకుంటున్నాం మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడేసు క్రీస్తు క్రైస్తవారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి